నమస్కారం అండి. మనం ఇప్పుడు శ్రీ విరించి గారు రచించిన హృదయ భారం అనే కథను విందామా? సుశీల గడియారం వంక చూసింది. ఏడు గంటలు దాటి పదిహేను నిమిషాలైంది. ఐదారు నిమిషాలు ఆలస్యమైనా బృందావన్ ఎక్స్ప్రెస్ ఈసరికి మద్రాస్ సెంట్రల్ స్టేషన్కి వచ్చి ఉండాలి అనుకుంది. కంపార్ట్మెంట్ నుండి దిగి స్టేషన్ బయటకు రావడానికి దాదాపు అరగంట పడుతుంది. తర్వాత ఆటో రిక్షా దొరికించుకుని ఇంటికి బయలుదేరడానికి మరో అరగంట పడుతుంది. ఎంత చకచకా వ్యవహరించినా ఎనిమిది గంటల లోపల ఇంటికి చేరుకోవడానికి కుదరదు. నాన్నగారు ఇంకా రాలేదేమని పిల్లలు అప్పుడే రెండు మూడు సార్లు అడిగారు. వస్తారు, మీరు భోజనం చేసి కూర్చోండి అని సర్ది చెప్పింది. వాళ్ళు భోజనం చేయడానికి ఉత్సాహం చూపించలేదు. నాన్నగారు రాని అమ్మ, అందరం కలిసే చేద్దాం అంది అమ్మాయి వినత. వాళ్ళని తొందర చేయడం ఇష్టం లేక అలానే కూర్చుండిపోయింది సుశీల. కుర్రవాడు ఆట బొమ్మలతో ఆడుకుంటున్నాడు. అయినా వాడి ధ్యాసంతా వీధి గుమ్మం వైపే ఉన్నదని సుశీలకు తెలుసును. నీకేం హోంవర్క్ లేదా? ఏదైనా పాఠం అర్థం కాకపోతే అడుగు, చెప్తాను అంది సుశీల. నా హోంవర్క్ అంతా బండి నుంచి రాగానే చేసేసుకున్నానుగా. రేపొద్దున టెస్ట్ ఉంది, తెల్లవారాక ఒక్క అరగంట సేపు చదువుకుంటే చాలు. ఇప్పుడేం పుస్తకాలు వద్దమ్మా అంది వినత ముద్దు ముద్దుగా. దానికి నిండా ఏడేళ్లు లేవు, అయినా బోల్డ్ అన్ని పుస్తకాలు చదువుతుంది. దాని శ్రద్ధ ఆసక్తి చూస్తే సుశీలకు ముచ్చట వేస్తుంది. టెలివిజన్లో ఏదో ప్రోగ్రాం అప్పుడే ప్రారంభమైంది. చిన్నపిల్లల డ్యాన్స్. మూడేళ్ల రవి ఆట బొమ్మలు ఒకవైపుకు నెట్టివేసి టెలివిజన్ ముందుకొచ్చి కూర్చున్నాడు. వినత సరే సరి డ్యాన్స్ చూస్తూ కుదురుగా కూర్చోలేకపోతోంది. తనకు కూడా అలా వయ్యారంగా డ్యాన్స్ చేయాలని ఉంది. తల్లి వంక చూసింది. ఇలాంటి ప్రోగ్రాం వచ్చినప్పుడు శ్రద్ధగా చూడాలి కానీ మనం కూడా పిచ్చిగంతులు వేయకూడదు అంటుంది సుశీల పిల్లలతో. తల్లి కోప్పడుతుందేమోననే భయంతో వినత కుర్చీకి అంటుకుపోయి కూర్చుంది. కానీ మనసంతా నెమలి పురివిప్పి ఆడుతున్నట్లు డ్యాన్స్ చేస్తూనే ఉంది. చిన్నపిల్లల డ్యాన్స్ అయిపోయింది. వార్తలు మొదలైనాయి. సుశీల టెలివిజన్ ఆఫ్ చేసింది. నాన్నగారు ఇంకా రాలేదే అని అడిగాడు రవి. వాళ్ళ కళ్ళ మీదకు నిద్ర కూరుకు రావడం స్పష్టంగా కనిపిస్తోంది సుశీలకు. వస్తారు, అంత దూరం నుంచి రావాలా మరి అంది వినత ఆరిందాల. రైల్లోనేగా వచ్చేది, నడిచొస్తారా ఏ అన్నాడు రవి. సుశీల నవ్వుకుంది. పిల్లల సంభాషణ తమాషాగా అనిపిస్తుంది ఆమెకు. వాళ్లకు మనసులో ఆరాటం, ఉత్సాహం ఎక్కువగా ఉంటాయి. పోనీ మీరిద్దరూ అన్నం తినేసేయండి అంది సుశీల. పిల్లలు రెస్పాండ్ అవ్వలేదు. నాన్నగారింటికొచ్చాక ఇంకా ఆలస్యం అయిపోతుంది కదా, స్నానం అది చేసి కానీ భోజనానికి కూర్చోరు, మీరు తినేసేయండి అంది మళ్ళీ. అమ్మా, నాకేం తెస్తారంటావు నాన్న బెంగళూరు నుంచి అని అడిగాడు రవి. ఏమో చూద్దాంగా, నువ్వేమడిగావు? ఏమీ అడగల, అయినా నాన్న ఏదో ఒకటి తెస్తారుగా నాకు అన్నాడు వాడెంతో ధైర్యంగా. నేను మాత్రం జెమ్స్ ప్యాకెట్ తెమ్మని చెప్పాను అంది వినత. జెమ్స్ ప్యాకెట్లు ఇక్కడ కూడా దొరుకుతాయిగా, అంత దూరం నుంచి తీసుకురావడం ఎందుకు?
నాన్నగారికి బజారుకు పోవడానికి, ఏమన్నా కొనడానికి టైం ఉండదుగా ఎప్పుడూ. అందుకని రైల్లోనే అమ్మే జెమ్స్ ప్యాకెట్ కానీ పాలకోవాలు కానీ తెస్తారు. అందుకని అవే తెమ్మని చెప్పాను అంది వినత జవాబుగా. పిచ్చిపిల్ల అనుకుంది సుశీల మనసులోనే. ఎక్కడికక్కడ సరిపెట్టుకోవడం తనలాగే ఇప్పటి నుంచి అలవాటు అవుతున్నాయి దీనికి. అలా ఉంటేనే జీవితంలో సుఖపడటం కుదురుతుంది. ఆనందరావు దాదాపు ప్రతి నెల బెంగళూరు వెళతాడు ఒక శని ఆదివారాల్లో. అక్కడ ఉద్యోగం మానివేసినా ఇంకా ఏవో పనులు అతని కోసం అట్టే ఉండిపోయినాయి. శనివారం ఉదయం బృందావనంలో వెళ్ళి ఆదివారం సాయంకాలానికి తిరిగి వచ్చేస్తాడు. తన ప్రయాణాలకు బృందావన్ ఎక్స్ప్రెస్ ఎంతో అనుకూలంగా ఉన్నదని మురిసిపోతాడు ఆనందరావు. శనివారం సాయంకాలం, ఆదివారం ఉదయం తను హాజరు కావాల్సిన మీటింగులు చూసుకుని సాయంకాలానికల్లా వచ్చి కుటుంబంతో చేరుకోవడం అతనికి ఎంతో హుషారుగా ఉంటుంది. నడివయసులో పడ్డ ఆనందరావుకు ప్రయాణాలతో చిరాకు లేదు, ఉత్సాహమూ లేదు. నిజానికి ఏదైనా పని ఉంటే తప్ప ఎక్కడికి కదిలే స్వభావం కాదు అతనిది. కానీ ప్రతిసారి ప్రయాణం ముగించొచ్చిన తర్వాత అక్కడి సంగతులన్నీ హుషారుగా విపులంగా చెప్తాడు సుశీలకు. పిల్లలు వేసే ప్రశ్నలకు కూడా విసుక్కోకుండా సరళంగా జవాబులు చెప్తాడు. అతని కబుర్లు వింటూ ఉంటే తాము కూడా ప్రయాణం చేసినట్లే ఉంటుంది కుటుంబానికి అంతటికీ. బహుశా ఈ కబుర్లు అప్పటికప్పుడే వినడానికే గావును పిల్లలు నిద్రపోకుండా కనిపెట్టు కూర్చుంటారు అనుకుంది. సుశీల ఈ విషయాలన్నీ సమాలోచించుకుంటూ కూర్చుంటే అప్పుడే తొమ్మిది గంట అయిపోయింది. రవి సోఫాలో నిద్ర కొరిగాడు. వినత పత్రిక పుటలు తిప్పుకుంటూ కాలక్షేపం చేస్తోంది. సుశీల రవిని లేపింది. వినత పైకి తేలడం లేదు కానీ దానికి నిద్ర ముంచుకొస్తోందని సుశీలకు అర్థమైపోయింది. ఇక ఊరుకుంటే లాభం లేదు, మరీ ఆలస్యమైపోతే ఆరోగ్యానికి భంగకరం గనుక పిల్లలిద్దరికీ అన్నం పెట్టేయాలనుకుంది. పిల్లలు ఈ మారు ఏమీ బెట్టు చేయలేదు. వాళ్ళు భోజనాలు చేయించి పక్కలు దులిపివేసి పడుకోబెట్టి సుశీల మళ్ళీ డ్రాయింగ్ రూమ్లోకి వచ్చింది. ఆయన గారు ఇంకా రాలేదేమి చెప్పమా అంటూ మళ్ళీ ఆలోచనలో మునిగిపోయింది. ఒకవేళ బయలుదేరలేదా ఏమిటి? బయలుదేరకపోవడానికి కారణం ఏమీ కనపడలేదు. పని కాకపోవటం అంటూ ఉండదు. పన్నెండు గంటలు అయ్యేటప్పటికల్లా మీటింగ్ అయిపోతుంది. తర్వాత భోజనం చేసి ఒక గంట విశ్రాంతి తీసుకుంటూ ఎవరైనా స్నేహితులు కబుర్లు చెప్తూ ఉంటే వింటూ కూర్చుంటానంటారు. సరాసరి స్టేషన్కి వెళ్ళడము, రైలు ఎక్కడమును, టికెట్ కొనుక్కునే పని కూడా లేదు. పోను రాను ఒకే మారు మద్రాసులోనే ముందుగా తీసుకుంటారు. ప్రయాణాలంటే ఎప్పుడూ చివరి నిమిషం దాకా ఏర్పాట్లు చేసుకోకుండా కూర్చోవడం ఆనందరావుకు ఇష్టం కాదు. ప్రతిదీ నియమం ప్రకారం తూచినట్లుగా ఏ స్టెప్పుకు ఆ స్టెప్పు ముందుగా చేసేసి కూర్చుంటాడు అతను. జీవితంలో శ్రమ పట్ల అతనికి అంత ఇష్టం. తనే కాదు, తనకు సంబంధించిన వాళ్ళందరూ ఇలాగే ఉండాలని, ఎంత కష్టమైన పనైనా సజావుగా నిర్వహించడానికి ఇది ఒక్కటే మార్గమని ఆనందరావు అప్పుడప్పుడు చిన్న సైజు ఉపన్యాసాలు కూడా ఇస్తూ ఉంటాడు.
రైలు రావడం ఆలస్యమైతే తప్ప అతను ఎప్పుడూ దాన్ని మిస్ చేయడు. సుశీల నవ్వుకుంది ఈ సంగతులన్నీ గుర్తుకొచ్చి. నిద్రపోతున్న పిల్లల వంక ఆప్యాయంగా చూసొచ్చింది. ఈ పిల్లలను పెంచడం, పెద్ద చేయటం, వాళ్లకు జీవితం సరిగా అర్థమయ్యేట్లు విద్యాబుద్ధులు నేర్పడం, ఇదంతా సంసార బాధ్యత. దీన్ని చక్కగా నిర్వహించటంలోనే ఉంది మన చాకచక్యం. ఎక్కడ ఏ పొరపాటు వచ్చినా జీవితాంతం దుఃఖించాల్సి వస్తుంది సుమా అని అనేక మార్లు సుశీలను హెచ్చరిస్తూ ఉంటాడు. కానీ సుశీలకే ఒక్కొక్క మారు అర్థం కాకుండా పోతుంది ఈ మనిషి సంగతి. ఈ పదేళ్ల కాపురంలోనూ తనకు ఆనందరావు ఎంత అర్థమైనాడో అంతగానూ అర్థం కాకుండా పోయినాడని అనిపిస్తూ ఉంటుంది ఆమెకు. ఒడిదుడుకులు లేకుండా కాలం వెళ్ళదీయడం చాలును తనకు. అతనికి మాత్రం అంతే చాలదు, ఇంకేదో కావాలి. అలాగని అతను కానిదానికని లేనిదానికని పరుగులు తీస్తున్నాడని సుశీల అనుకోదు. రోడ్డు మీద ఏ ఆటో పోతున్నట్లు శబ్దమైనా సుశీల వీధివైపు దృష్టి సారిస్తోంది. వరండాలో దీపం వెలిగించే ఉంటుంది. మరీ రోడ్డుకు దగ్గరగా ఉన్న ఇల్లు అవటం వల్ల అన్ని వాహనాల చప్పుళ్ళు వినిపిస్తాయి. ప్రతి ఆటో, ప్రతి కారు తమ ఇంటి ముందే ఆగుతున్నట్లుగా అనిపిస్తుంది. తీరా అవి ఇల్లు దాటిపోవటంతో నిట్టూరు పెడవాల్సి వస్తుంది. వాటిని గమనించకుండా ఉండడానికి ప్రయత్నించేంతవరకు పోతుంది ధోరణి. డోర్ బెల్ మోగేసరికి ఉలిక్కిపడి లేచింది సుశీల. యాదృచ్ఛికంగా గడియారం వంక చూస్తూ వీధి గుమ్మం వరకు పరిగెత్తింది. తొమ్మిదిన్నర. తలుపు తీయడంతో ఆనందరావు చేతిలో బ్రీఫ్ కేసుతో నిలబడ్డాడు. వచ్చేశారా అంది ఆనందంతో పెళ్ళుబికిపోతూ. రాక ఏమవుతాను అంటూ షూస్ విప్పుకుంటూ కూర్చున్నాడు. రైలు ఆలస్యమైందా బాగా? అబ్బే, ఒక్క అరగంట ఆలస్యం అంతే. కానీ ఇంకో గొడవలో చిక్కుకుపోయి ఇంతసేపు అయింది. పిల్లలేరి, నిద్రపోయారా? పోనీలే, లేపకు. ఈ మారు వాళ్ళ కోసం మంచి మంచి వస్తువులు తెచ్చాను, నింపాదిగా చూపిస్తానులే రేపు. నువ్వింకా భోజనం చేయకుండా కూర్చున్నావు కదూ? ఎంత, ఐదు నిమిషాల్లో వచ్చేస్తాను, వడ్డించేయి అన్నాడు బాత్రూంలోకి హడావిడిగా వెడుతూ. ఆనందరావు బెంగళూరు సిటీ స్టేషన్కి వచ్చేటప్పటికి ఇంకా రైలు రాలేదు. లెక్క ప్రకారం అయితే ఈసరికి అది మద్రాసు నుంచి వచ్చి తిరుగు ప్రయాణానికి సంసిద్ధం అవుతూ ఉండాలి. ప్లాట్ఫారం జనంతో కిటకిటలాడుతోంది. ప్రయాణికులంతా సామాన్లు పరుచుకుని హడావిడిగా ఉన్నారు. అతను ఎంక్వైరీ చేయగా బృందావనం అరగంట లేట్ అని చెప్పారు. అరగంటకు ఇంకో అరగంట కలుపుకుంటే మరో గంట గడిస్తే తప్ప తనకు బెంగళూరు నుంచి మోక్షం లేదన్నమాట. ఈ గంట సేపు ఇలా ఖాళీగా ప్లాట్ఫారం మీద దేవిరిస్తూ నిల్చునే బదులు ఇంకెవరినైనా చూసి రావచ్చు. స్టేషన్కు మల్లేశ్వరం బాగా దగ్గర, పది నిమిషాల్లో వెళ్ళి రావచ్చును. మల్లేశ్వరంలో తన స్నేహితుడు అర్జున్ రావు ఉన్నాడు. వెళ్ళి చూసొస్తే సంతోషిస్తాడు. అతన్ని చూసి కూడా ఆరు నెలలు దాటింది. అసలు బెంగళూరు వచ్చినప్పుడల్లా తమ ఇంట్లోనే దిగమని, కలుసుకోకుండా వెళ్ళవద్దని మరీ మరీ చెబుతూ వస్తున్నాడు. అయితే తనకు మీటింగులకు దగ్గరగా ఉండదని, స్నేహితులతో కబుర్లు పెట్టు కూర్చుంటే తను చేయవలసిన పని గట్టెక్కుతుందని ఇన్నాళ్ళు అతనికి ముఖం చాటు చేస్తూ వచ్చాడు. పోనీ ఇప్పుడు గంట సమయం దొరికింది గనక వెళ్ళి ముఖం చూపించొస్తే బాగుంటుంది అనిపించింది. ఆనందరావు వెళ్ళేసరికి అర్జునరావు ఇంట్లోనే ఉన్నాడు. అతనికంటే పిల్లలు మామయ్య వచ్చారని మరీ సంతోషించారు. వాళ్ళ కోసం క్యాడ్బరీ చాక్లెట్లు కొనుక్కుని మరీ వెళ్ళాడు కదా. ఆనందం, నువ్వు చేసే పని ఏమీ బాగుండలేదు అన్నాడు అర్జునరావు. అర్జున్, ఆ మాట అలా ఉంచు. నేను ఇక్కడ కూర్చున్న కాసేపు నిష్ఠూరాలు వల్లించకుండా ఏవైనా ఉపయోగించే సంగతులు మాట్లాడు. నాకు మాత్రం స్నేహితులతో సరదాగా గడపాలని ఉండదా ఏమిటి? కుదరదు, ఏం చేయమంటావు? ఇప్పుడైనా రైలు వాళ్ల పుణ్యమా అని ఇటు రాగలిగాను అంటూ ఆనందరావు అతనితో సంభాషణలో మునిగిపోయాడు. వాళ్ళు మాట్లాడుకుంటూ ఉండగా అర్జునరావు ఇంటి మేడ మీద ఆసామి వచ్చాడు. ఆనందరావుకు అతనితో ముఖపరిచయం తప్ప ఇంకేం లేదు. మీరు దేవునిలా వచ్చారనుకుంటాను, మాకు ఉపకారం చేసి పెట్టాలి అని ఆనందరావు చేతులు పుచ్చుకున్నాడు ఆయన. ఆనందరావుకు విషయం ఏమిటో తెలియక ఉక్కిరి బిక్కిరైనాడు. నా వల్ల కావలసిన పని ఏముంటుంది అని మనసులోనే అనుకుంటూ పైకి మాత్రం మీరింత ఇదిగా చెప్పాలా, అదేమిటో చెప్పండి అన్నాడు. మా ఇందిర అర్జెంటుగా మద్రాసు వెళ్ళాలి, తోడు లేకుండా ఎప్పుడూ ప్రయాణం చేయలేదు. నాకేమో బయలుదేరాలంటే కుదరకుండా వస్తుంది. నాలుగు రోజులుగా ప్రయాణం వాయిదా పడిపోయి అక్కడి నుంచి కబురు మీద కబురు వస్తున్నాయి. మీరు శ్రమ అనుకోకుండా ఆమెను మద్రాసు తీసుకువెళ్ళాలి మీతో పాటు. మీ మేలు మరువలేం అన్నాడాయన. ఆనందరావుకు ఏమీ అర్థం కాక అర్జునరావు ముఖం వంక చూశాడు. ఆ ముఖంలో అతనికి ఏమీ సందేశం దొరకలేదు. నేను స్టేషన్ దాకా వచ్చి అకామిడేషన్ సంగతి చూసుకుంటాను, ఆ విషయంలో మీరేం శ్రమపడనక్కర్లేదు. మీరు ఊ అంటే ఇప్పుడే ట్యాక్సీ తీసుకొస్తాను. మరో పది నిమిషాల్లో ఎలాగో మీరు బయలుదేరుతున్నారు గనక ఈ చొరవ తీసుకుంటున్నాను. మీకు మీ అర్జునరావు ఒకటి నేను మరొకటి అనుకోకండి అంటూ ఉక్కిరి బిక్కిరి చేయసాగాడు. ఆనందరావుకు ఊ అనక తప్పలేదు. అయినా ఇందులో తను పడే శ్రమ ఏమీ లేదు గనక పోనీలే పాపం అనుకున్నాడు. అన్నట్లుగానే పది నిమిషాల్లో ట్యాక్సీ వచ్చి ఇంటి ముందు నిలిచింది. ఆనందరావు స్నేహితుడికి గుడ్ బై చెప్పి కూర్చున్నాడు. వెనక సీట్లో ఇందిర, మేడ మీద ఆసామి కూర్చున్నారు. వాళ్ళు స్టేషన్కి వచ్చేసరికి బృందావనం ప్లాట్ఫామ్ మీద విడిసి ఉంది. ఆనందరావు తన కంపార్ట్మెంట్కు నింపాదిగా నడిచాడు. ఆమె కూడా అతన్ని అనుసరించింది. ఐదు నిమిషాల్లో ఆయన టికెట్తో సహా వచ్చి వాళ్ళను కలుసుకున్నాడు. మీ సీటు దగ్గరే ఏర్పాటు చేస్తాను అన్నాడు. ఆ సీటు అలాట్ అయిన మనిషితో మాట్లాడి మార్పిడి సంపాదించాడు. ఈయన మొత్తం మీద కాలాంతకుడే. చివరి క్షణంలో బృందావన్ ఎక్స్ప్రెస్ టికెట్ సంపాదించడమే కాకుండా అవలీలగా తనకు అనుకూలమైన సీటు కూడా సాధించాడు అనుకున్నాడు ఆనందరావు.
నేను ఇప్పుడు ఇంటికి వెళ్ళగానే మా తమ్ముడికి టెలిఫోన్ చేస్తాను. ట్రంక్ కాదులేండి, ఎస్టీడీలో మాట్లాడి వాణ్ణి స్టేషన్కి వచ్చి మిమ్మల్ని కలుసుకోమంటాను అన్నాడు ఆయన ఆనందరావుతో. మద్రాసు చేరుకునేటప్పటికి బాగా చీకటి పడిపోతుందా అని అడిగిందామె. నువ్వేం బెంగ పెట్టుకోబోకు, ఏడున్నర ఎనిమిది అవుతుంది అంతే. వాడు వస్తాడుగా స్టేషన్కు. ఆనందరావు గారు ఉండనే ఉన్నారు. ఫ్లాస్క్ నిండా టీ పోసుకున్నావు కదా, అంత ఆయాసంగా ఉంటే కూల్ డ్రింక్స్ ఏదన్నా పుచ్చుకో, అవి రైల్లోనే సర్వ్ చేస్తారు. ఇదిగో అరటిపళ్ళ అత్తం ఈ బాస్కెట్లోనే ఉంది కదూ, ఇదిగో నీ టికెట్టు. మరి నేను వెళ్ళొస్తాను. నువ్వు ఇంటికి చేరుకోగానే తమ్ముడిని నాకు టెలిఫోన్ చేయమని చెప్పు. అప్పటికి కానీ నాకు మనసు తెరిపవదు. అయినా నాకేమంత గాబరా లేదనుకో, ఆనందరావు గారు ఉన్నారుగా, ఇంకొస్తాను నేను. వస్తానండి ఆనందరావు గారు, మీ సహాయానికి thanks. సమయానికి మీరు దేవుడే అనుకుంటున్నాను. శ్రమకు మన్నించండి, వస్తాను అంటూ ఆయన అప్పగింతలు చెబుతూ ఉండగానే రైలు కూతవేసి బయలుదేరింది. ఆనందరావు తన సీట్లో ఒదిగి కూర్చున్నాడు మర్యాద కోసం. ఇందిరతో పాటు సామాను కూడా భారీగానే ఉంది. పెద్ద సూట్ కేసు, పళ్ళబుట్ట, పుస్తకాల ప్యాకెట్లు రెండు, ఎయిర్ బ్యాగులు, ఇవన్నీ గాక ఆమె ఆనుకుని కూర్చునేందుకు పెద్ద డన్లప్ దిండు. ఈ దిండు మొత్తం సీటుని సగం ఆక్రమించేసింది. ఎంత ఒదిగి కూర్చున్నా ఆనందరావుకు ఈ దిండు కొంత ఆశ్రయం కాక తప్పలేదు. రైలు బయలుదేరిన తర్వాత ఆనందరావు తన బ్రీఫ్ కేసు నుంచి పుస్తకం బయటకు తీసి కూర్చున్నాడు. జనం కోలాహలం సద్దుమణిగిన తర్వాత చదువుకుంటూ కూర్చుంటే సరిపోతుంది. పుస్తకాలు చదవటం అతని ప్రవృత్తి. ప్రతి ప్రయాణంలోనూ ఓ మాదిరి సైజు పుస్తకాలు నాలుగైనా చదివేస్తాడు. సమయాన్ని తనకు కావలసిన పద్ధతిలో మలుచుకోవడం ఆనందరావుకు తెలిసినట్లుగా ఇంకెవ్వరికీ తెలియదనే చెప్పాలి. వెండర్ కాఫీ తీసుకొచ్చినప్పుడు రెండు కాఫీలు ఆర్డర్ చేశాడు. ఒకటి ఆమెకు ఆఫర్ చేయబోతే, నేను కాఫీ తీసుకోనండి, టీ తాగుతాను, మీరు తీసుకోండి పర్వాలేదు అంది. టీ రావడానికి ఇంకా టైం పడుతుందన్నాడు వెండర్. తను కూడా కాఫీ తీసుకోవాలో మానాలో క్షణం పాటు అర్థం కాలేదు ఆనందరావుకు. అతను తటపటాయిస్తుంటే, పర్వాలేదు మీరు తీసుకోండి, నాకు కాఫీ పడదు అందుకని నవ్వుతూ చెప్పింది. ఆనందరావు ఏమాత్రం డెలికసీ ఫీల్ అవ్వకుండా కాఫీ తీసుకోక తప్పలేదు ఆమె నవ్వు చూశాక. కాసేపు అయినాక ఆమె బాస్కెట్లో నుంచి ఏదో ప్యాకెట్ బయటకు తీసింది. ఒక స్వీటు, రెండు గారెలు, రెండు అరటిపళ్ళు ఓ పేపర్ ప్లేట్లో సర్ది ఆనందరావుకు అందించింది. అతను మొహమాటంలో పడ్డాడు. సాధారణంగా భోజనానికి భోజనానికి మధ్య ఏమీ పుచ్చుకోడు, కాఫీ తప్ప. ఘన పదార్థాలు అసలే తనకు చుక్కెదురు, అందులోనూ ప్రయాణం చేస్తున్నప్పుడు. అబ్బే నాకొద్దండి, మీరు తీసుకోండి అన్నాడు. అట్లా అంటే ఎట్లా, పర్వాలేదు అందామె. నేను అంత తీసుకోలేనండి, నాకు పడవు అవన్నీ.
మరీ విచిత్రంగా చెప్తారు. స్వీట్ పడని వాళ్ళుంటారా? మరేం బిడియం వద్దు. నాకు కాఫీ వంటికి పడదగనక ఇందాకొద్దన్నాను. మీరు తీసుకోకపోతే నేను తినలేను. ఇదిగోండి అంది ఆమె బలవంతంగా అతని చేతుల్లో పెడుతూ. ఆనందరావుకు సీన్ క్రియేట్ చేయటం ఇష్టం లేదు. స్వీట్ ప్లేట్ అందుకుని తినడం పూర్తి చేశాడు. అతను అమిత మొహమాటంగా పూర్తి చేయటంతో ఆమె ఇంకో స్వీట్ ఇస్తాను అంది. ఆనందరావు తన ప్లేట్ దూరంగా జరుపుకున్నాడు ముందుగానే. ఆమె ముక్క అందులో వేయడానికి అయ్యో అంది. వద్దండి, ఎక్కువైతే కష్టం. పోనీ ఇంకో అరటిపండు తినండి. తీసుకోక తప్పలేదు ఆనందరావుకు. మీరు సమయానికి రాబట్టి సరిపోయింది కానీ. అబ్బే, నేను చేసింది ఏముందండి అన్నాడు. మీరేం చేస్తూ ఉంటారు మద్రాసులో అడిగింది. ఆనందరావు చెప్పాడు. అలాగా, చాలా సంతోషం అందామె. అతను మళ్ళీ పుస్తకపట్నంలో మునిగిపోవడంతో ఆమె ఇంకేమీ డిస్టర్బ్ చేయకుండా ఉండిపోయింది. రెండు రోజులుగా నిర్విరామంగా పనిచేసినందువల్ల, ప్రయాణ అలసట వల్ల అతనికి నిద్ర కళ్ళ మీదకు కూరుకొచ్చినట్లయింది. చదవడం మీద శ్రద్ధ ఆనడం లేదు. అతనికి గమనం లేకుండానే నిద్రలో పడిపోయాడు. రైలు కుదుపుకు మెలకు వచ్చినప్పుడు చూసుకుంటే తన తల ఆమె భుజం మీద ఒరిగి ఉంది. ముంజేయి ఆమె ఒడిలో వాలి ఉంది. సీట్లో సర్దుకు కూర్చుని ఆమె ఏమనుకుంటుందోనని భయపడుతూ, క్షమించండి, నిద్రలో నాకు తెలియలేదు అన్నాడు. పర్వాలేదులేండి అందామె చిరునవ్వుతో, ఇదేం పెద్ద విషయం కానట్లుగా ముఖం పెట్టి. అయినా ఆనందరావుకు చాలా సిగ్గనిపించింది. తను ఏదైనా ప్రయత్నం చేసి నిద్రలో కూరుకుపోకుండా ఉండాలనిపించింది. పైకి అలా అన్నారు కానీ ఆమె మనసులో ఏమనుకున్నారో. తన వల్ల జరిగిపోయిన పొరపాటుకు ఆనందరావు మనసులోనే కుమిలిపోయాడు. పైకి మాట్లాడవలసిన సంగతి కాదు. ఉన్నట్లుండి ఆమె శ్వాస పీల్చడంలో ఆయాసపడుతున్నట్లు అనిపించింది ఆనందరావుకు. తనలాగే ఆమె కూడా మనసులో ఏమైనా ఆరాటపడుతుందేమో అనుకున్నాడు. తను చేయగలిగింది ఏమీ లేదు. టీ కుర్రవాడొస్తే ఇద్దరూ టీ తాగారు. వేడివేడి టీ తాగితే నాకు కాస్త రిలీఫ్గా ఉంటుంది ఆమె అన్నది. ఇందాకటి కంటే ఆయాసం కాస్త తగ్గినట్టు అనిపించింది ఆనందరావుకు. కానీ ఈ రిలీఫ్ పది పదిహేను నిమిషాల కన్నా ఎక్కువసేపు పనిచేయలేదు. ఉన్నట్లుండి ఆమె ఎక్కువగా వగరుస్తూ సీట్లో అతలాకుతలం అయిపోతున్నట్లు అనిపించింది. ఆనందరావు ఏమీ తోచకుండా అయిపోయి, ఏమండి ఏమైంది అన్నాడు ఆదుర్దాగా. దయచేసి ఆ సూట్ కేసు తీసి దానిలో మందు సీసా ఉంది, అందుకోండి అంది. సూట్ కేసు తాళం వేసింది. తాళం చెవి ఎక్కడా అనుకుంటూ ఉండగా ఆమె తన చేతిలోని పర్సు వంక చూపింది. ఇవ్వండి అన్నాడు. ఆమె చేయి కదపలేకపోయింది. నోట్లోంచి మాట కూడా బయటపడటం లేదు. తీసుకోండి అంది అమిత ప్రయాసతో. ఆనందరావు ఆమె తొడ మీదున్న చేతి పర్సు అందుకుని అందులోని తాళాలు గుత్తి బయటకు తీశాడు. ఆ గుత్తిలో నుంచి సూట్ కేసు తాళం చెవి ఏదో గమనించడం కష్టం కాలేదు.
సూట్ కేసు ప్యాకెట్లో ఉన్న మందుల ప్యాకెట్లు ఆమె సూచన మీద బయటకు లాగాడు. ఆ రంగు క్యాప్సుల్ ఒకటి, తెల్ల మాత్ర ఒకటి త్వరగా యువతలకు తీయండి అందామె ఇంకా రొప్పుతూనే. ఆనందరావు అలాగే చేశాడు. ఆమె చేయి ముందుకు చాపబోయింది అవి అందుకుందుకు. కానీ నిస్సత్తువుగా చేయి ఒడిలోనే వాలిపోయింది. ఆనందరావు అయోమయంలో పడిపోయాడు. కాస్త మంచినీళ్ళు అందుకోండి త్వరగా. బాస్కెట్లోంచి నీళ్ల సీసా తీసి గ్లాసులో వంచాడు. ఆ రెండు మాత్రలు నా గొంతులో వేయండి. ఏమాత్రం ఆలోచించకుండా ఆ పని చేశాడు ఆనందరావు. వెంటనే గుక్కెడు నీళ్లు కూడా పట్టించాడు. ఆమె చేయి ముందుకు కదిపి అతని ఎడమ చేతిని గట్టిగా పట్టుకుంది. ఆమె చేయి వణికిపోతూ ఉండడం స్పష్టంగా తెలుస్తోంది. రెండు మూడు నిమిషాల్లోనే ఆయాసం కాస్త తగ్గింది. అమ్మయ్యా అనుకుని నిట్టూర్పు వదిలిందామె. మీకు శ్రమిస్తున్నాను అంది మళ్ళీ. అతనికి ఏమీ అర్థం కాలేదు. సమాధానం చెప్పలేకపోయాడు. కాస్త గుండె మీద చేత్తో రాస్తారా? ఆనందరావు బిడియంగా ఉండిపోయాడు. నొప్పిగా ఉంది, కాస్త బరువుగా నాలుగైదు సార్లు రాసుకుంటే తగ్గిపోతుంది. నాకు చెయ్యి స్వాధీనంలో లేదు. మీరేం అనుకోకుండా గుండెల మీద రాయండి ప్లీజ్. ఆనందరావు ఇబ్బందిగా ఫీల్ అవుతూ ఆమె ఎదురు రొమ్ము మీద వేళ్లు ఆంచాడు. ఇంకా కాస్త పక్కకి, కిందికి, ఆ అలా అలాగే నాలుగైదు సార్లు గుండె వైపుకు రాయండి అంది. మంచి చెడు ఆలోచించుకునే వ్యవధానం లేదు. ఆనందరావు ఆమె కోరిన ఉపచర్యలన్నీ చేశాడు. దాదాపు ఒక పావు గంట ఇరవై నిమిషాలైన తర్వాత ఆమె కాస్తలో కాస్త మామూలు మనిషి అయింది. ఫ్రీగా ఊపిరి పీల్చి వదిలింది. అమ్మయ్యా, ఇప్పుడు సర్దుకుందండి అంటూ ఆమె ఈ మారు తానే సూట్ కేసు మూతెత్తి మందుల ప్యాకెట్ అందుకుని అందులో నుంచి ఓ ఎరుపు రంగు మాత్ర తీసుకుని తినగలిగింది. టీ వెండర్ వస్తే మరోమారు టీ తీసుకున్నారు. అర్కోణం స్టేషన్ దాటింది బృందావన్ ఎక్స్ప్రెస్. ఇంకెంతసేపు పడుతుందంటారు మద్రాసు చేరుకోవడానికి అందామె. ఆమె కళ్ళల్లో కూడా ఇందాకొచ్చిన మార్పులు నీరసం తొలగిపోయినాయి. ఇప్పుడు ఆమె నవ్వుతూ ఉంటే ఇంతసేపు ఏమీ జరగనట్లే అనిపించింది ఆనందరావుకు. అందుకనే ఒంటరి ప్రయాణం అంటే భయం. నేను వెళ్ళగలనన్నా ఇంట్లో వాళ్ళు నన్ను వెళ్ళనివ్వరు. మీరు సమయానికి దేవుళ్ళా. పదే పదే అలా అని నన్ను చిన్నబుచ్చకండి. నేను చేసిందేముంది అన్నాడు ఆనందరావు. మంచివాళ్ళు ఎప్పుడూ అంతేలేండి అందామె. ఇంకాసేపు ఆగి, మీకు నిద్రొస్తే విరామంగా పడుకోండి, నాకింకేం బెంగా లేదు అంది. ప్రయాణం వివరాలు చెప్తున్నంతసేపు సుశీల ముఖంలో వస్తున్న మార్పులన్నీ గమనిస్తూనే ఉన్నాడు. హాయిగా ఆమె ఒడిలో తలపెట్టుకుని తతిమ్మ దూరమంతా కులాసాగా ప్రయాణం చేసి ఉంటారు అంది. ఆమె కంఠస్వరంలో చిరుకోపం, అసూయ స్పష్టంగా అగుపిస్తున్నాయి. ఆనందరావుకు ఇలా జరుగుతుందని తెలుసు. నీకే నీవలా తేలిగ్గా అనేస్తావు గాని నేనెంత ఇబ్బంది పడ్డానో నీకెలా తెలుస్తుంది?
కాస్తో కోస్తో ఇబ్బంది పడితే మటుకేమిలేండి, సుఖం దక్కిందిగా. హాయిగా పగటిపూట పూలపానుపు మీద శయనించి ప్రయాణం. ఆనందరావు సహించలేకపోయాడు. చాలే సుశీల, అసహ్యంగా మాట్లాడకు. నేనేం మాట్లాడితే మటుకేమిలేండి, అంతా అయిపోయిందిగా. ఆనందరావు ఇంకేం మాట్లాడలేకపోయాడు. భోజనాలు అయిపోయి ఇద్దరూ పడగదిలోకి వచ్చారు. తర్వాత ఏమైందో చెప్పరే? మద్రాసు చేరాక కూడా ఇంటికి రావడం ఇంత ఆలస్యం ఎందుకైందో వివరించరే అంది కాస్త ఎగతాళి మిళాయించి సుశీల. అదే చెప్పబోతున్నాను, మధ్యలో నీ అనుమానాలు అసూయలు. అనుమానమేముందిలేండి, స్పష్టంగా కనిపిస్తూ ఉంటే. ఆడవాళ్ళు అసూయలు అని వ్యాసం రాయాలనుంది. ఎన్నైనా రాస్తారు, మీకే. నీకెలా చెప్పాలి సుశీల? టూకీగా ఏం జరిగిందో చెప్తా విను. మద్రాస్ సెంట్రల్లో దిగాం. ఆమెను రిసీవ్ చేసుకుందుకు ఎవరూ రాలేదు. పావుగంట వెయిట్ చేసి ఎవరూ రారని నిర్ధారణ చేసుకున్నాను. ఆమెను ఏం చేయాలి? ట్యాక్సీ మాట్లాడి పెట్టండి, అడ్రస్ ఉంది వెళ్ళిపోతాను అన్నదామె. కానీ రాత్రి ఎనిమిదిన్నర వరకు ఆమెను అలా తేలిగ్గా ఏమీ బాధ్యత లేనట్లుగా ఎలా వదిలేస్తాను? అవును మరి, ఎలా వదిలేస్తారు? సర్లే నీ హేళన. ఆమె దగ్గర టెలిఫోన్ నెంబర్ తీసుకుని స్టేషన్ నుంచి వాళ్ళింటికి ఫోన్ చేశాను. ఆ ఫోన్ చెడిపోయిందని, పిలుపు అందదని తెలుసుకుందుకు పావు గంట పట్టింది. అప్పుడిక ఇంకేం మార్గం లేక ట్యాక్సీలో ఆమెను తీసుకుని వాళ్ళింటికి వెళ్ళాను. నయం ఇప్పటికైనా వచ్చారు. రాత్రంతా అక్కడ గడిపి తెల్లవారి ఇంటికి వద్దామనుకున్నారు కాదు. కొసాకు విను, ఎక్కడో అయినవరంలో వాళ్ళిల్లు, ట్యాక్సీలు ఒకంతట రావు. ఎలాగో అక్కడికి చేరుకున్నాం. తీరా అక్కడ ఏమైందనుకున్నావు? ఏదో అయ్యే ఉంటుందిలేండి. వాళ్ళు ఊళ్ళోనే లేరు, ఇల్లు తాళం వేసుంది. ఈరోజు ఉదయమే తిరుపతి వెళ్ళారట. తెల్లవారాక కానీ రామని చెప్పారట పక్కింటి వాళ్ళతో. సుశీల ఉత్సుకతతో మెడ సారించింది. ఆమెను ఏం చేయాలా అని తటపటాయిస్తూ ఉండగా పక్కింటి ఆమె బయటకొచ్చి, అయ్యో ఇందిరమ్మగారా వచ్చారా, రండి రండి లోపలకు అని ఆమెను ఆహ్వానించింది. వాళ్లకు వాళ్లకు బాగా పరిచయం. ఆమె ఆ రాత్రంతా వాళ్ళింట్లోనే గడిపి తెల్లవారాక తన మనుమడు మనుమరాలు తిరుపతి నుంచి తిరిగొచ్చాక సురక్షితంగా అక్కడకు మారుతానంది. పక్కింటి పిన్నిగారు ఇందిరమ్మ గారిని, మేము వాళ్ళకి అప్పచెబుతాంలేండి, మీరేం బెంగ పెట్టుకోకుండా మీ ఇంటికి వెళ్ళండి అంది. ఆమె కూడా అలాగే అన్నాక నేను అయినవరం నుంచి మన ఇంటికి ఆటో చేసుకొచ్చాను. ఇప్పటికైనా రాగలిగానంటే ఎంతో తొందరగా వచ్చినట్టు లెక్క.
ఈ డెబ్భై ఏళ్ల ముసల్దాన్ని ఏమీ అనుకోకుండా మద్రాసు చేర్చారు. మీకు చాలా పుణ్యం ఉంటుంది నాయన అందామె. తెలుసా? కావాలి అంటే ఆ పుణ్యమంతా నీకు ట్రాన్స్ఫర్ చేస్తాను అన్నాడు ఆనందరావు సుశీల మొహంలోకి గుచ్చి గుచ్చి చూస్తూ. సుశీల ముఖ కవళికలన్నీ మారిపోయాయి. ఇందాకటి నుంచి ఉన్న అసూయ మేఘాలు తొలగిపోయి మామూలు ప్రశాంతత ఆవరించింది. పాపం ఆ ముసలామెను ఇంత రాత్రిపూట అక్కడ వదిలేయకపోతే పోనీ మనింటికి తీసుకురాకపోయినారా? సరాసరి స్టేషన్ నుంచే రాత్రంతా ఇక్కడుండి రెస్ట్ తీసుకుని రేపు మధ్యాహ్నం వాళ్ళ మనవడింటికి వెళ్ళేవారు కదా అంది సుశీల. కథ పేరు హృదయ భారం. రచించిన వారు శ్రీ విరించి గారు.
విన్నారు కదండి. మరి ఈ కథ మీకు నచ్చిందా? నచ్చినట్టయితే లైక్ చేసి మరో నలుగురికి షేర్ చేయండి. అలాగే ఇంత మంచి కథను మనకు అందించిన రైటర్ గారికి మనందరి తరపున మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, కొత్త వాళ్ళు కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. రేపు మరో మంచి కథతో మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు ఉంటానండి.